దుర్మార్గమైన చర్యలు చేసే మనుషులు ఈ ప్రజాస్వామ్యంలో ఉండటం అనేది చాలా దురదృష్టకరం. ఒక ప్రజారంజక పాలకుడు పేదలనే పైకి తీసుకురావాలనే సంక్షేమ పథకాలు అందిస్తూ, చదువులు అందిస్తూ, అదేవిధంగా హాస్పిటల్స్, వెల్నెస్ సెంటర్లు ఇన్ని అందిస్తున్న ముఖ్యమంత్రిని ఆ విధంగా తెలుగుదేశం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు కలిసి ఆ రకంగా దాడి చేయటం అంటే ఒక్క అంగుళం తప్పుకున్నడితే మా నాయకుడు ఏమయ్యేవాడు? ప్రజలకి, పేదవాడికి ఉండా నాయకుడు ఏమయ్యేవాడు? ఎంత దుర్మార్గమైన చర్య! ఇలాంటి చర్యల్ని వడగొ చెయ్యొచ్చా? దానికి చక్కగా అల్లుతూ ఉంటారు ఇక రేపటి నుంచి, ఇవాళ నుంచి. ఏమా చర్య? అలాంటి ముఖ్యమంత్రి మనకు దొరుకుతాడా? రేపు ఎలక్షన్లో చూడండి, కిందటిసారి కంటే అత్యధిక మెజార్టీ వచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి పాలనే మాకు కావాలని కోరుకునే పేదవాళ్ళనే అన్యాయం చేద్దాం అనుకుంటున్నారా? పొట్టకొడదాం అనుకుంటున్నారా? పిల్లల చదువులు తీసేద్దాం అనుకుంటున్నారా? పిల్లల నోటికాడ కూడి తీసేద్దాం అనుకుంటున్నారా? తెలుగుదేశం వాళ్ళు, మిత్రపక్షం వాళ్ళు, తెలుగుదేశం మిత్రపక్షం వాళ్ళు చేసే కుట్రలు ఇకనైనా మానుకోవాలి. ఇది దుర్మార్గ చర్య అని చెప్పి సందర్భంగా మేము ఖండిస్తా ఉన్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
నీచ నికృష్ట బుద్ధి ఉండోడు చంద్రబాబు నాయుడు. ఆయనకు ఇంకో గుంటనక్క తోడైంది. ఎన్టీ రామారావు గారిని ఎవరైతే ముందు అధికారంలో దించేశాడో ఆయన కొడుకు నాదెల్ల భాస్కరరావు మనోహర్. ఈ కలయికే ప్రమాదమైన కలయిక ఆంధ్ర రాష్ట్రంలో. సైకోలు ఈక్వల్ అంటారే, ఈళ్ళ దగ్గర ఉన్నంత సన్నాసి బుద్ధి, పాడు బుద్ధి, మనుషుల్ని లేకుండా చేసి అధికారం సంపాదించుకుందామని ఆలోచన ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారు. మామను చంపేశాడు. అట్టాగే రకరకాల ప్రయత్నాలు చేసి ఎప్పుడూ ఇటువంటి దరిద్ర పనులు చేసింది. జనం దగ్గర నుంచి వచ్చే ఆదరణ భరాంచలేక నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి, ఇంతకంటే నికృష్ట పని ఇంకొకటి లేదనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని పార్టీని లేకోకుండా ఈసారితో ఖచ్చితంగా ప్రజలే చేస్తారు. ఆ తీర్పు రేపో మాపో నాలుగో తారీఖు తర్వాత జూన్ నాలుగుకి ఖచ్చితంగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఉండదు, కనుమరుగైపోద్ది. మీ అందరికీ తెలిసిన విషయం, అన్నీ మోసాలే. ఇవాళ జనసేన కానీ బీజేపీకి కానీ టిక్కెట్లు ఇచ్చింది ఎవరికి ఇచ్చాడు? మొత్తం అందరూ తన మనుషులకు ఇచ్చుకున్నారు. వెనకాల దిక్కు దివాణం లేకుండా చేసి మళ్ళీ వాళ్ళమ్మటి తిప్పుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మన దగ్గర జరిగింది ఏంటి? ఇక్కడ జరిగింది అదే పరిస్థితి.
నిన్నటిదాకా నానా తిట్టులు తిట్టాడు, ఆరు పర్సెంట్ ఉందన్నాడు, అందరూ చేరతామా అన్నాడు, నన్ను రమ్మంటారా అన్నాడు, చీ పొమ్మన్నాడు, దండలు మార్చుకుని అలవాట్లేదు అన్నాడు. వెళ్ళి దండేసుకుని కండవాకపుకి వచ్చాడు. ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తాడు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ ఆ బుద్ధులే, అంతకు మించి ఇంకోటి లేనే కాదు. లోగడ బ్రాహ్మణ గారి అబ్బాయి టికెట్ను కూడా ఇట్టాగే చేశాడు. ఈ మనిషి అటువంటి వాడు. వీళ్ళందరూ ఇవాళ తెలుగుదేశంలో ఉన్న తెలుగుదేశంలో ఉన్న నాయకులందరూ ఇటువంటి వాళ్ళే. నిన్నటి దాకానేమో దాంట్లో ఉంటాడు, తెల్లారిపాటి కండవా కప్పుకున్నాడు. ఇవాళ జనసేన అంట, జనసేన మిత్రులు అంటారు. ఇదంతా ఎవరికి అర్థం కాదు, ప్రజలకు అర్థం కాదా? నువ్వు ఎవరినో నలుగురినో ముగ్గురినో కప్పిపుచ్చుకుని కండవాలు కప్పినంత మాత్రం అర్థం కాదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రని ఖచ్చితంగా బహిర్గతం కావాలా, ప్రజలు ఆలోచించాలా. ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని తిరస్కరిస్తున్నారు. ఆ తిరస్కరించే దాంట్లో ఈసారి పార్టీ ఏమి ఉండదు, లోకేష్ పార్టీ ఉండదు, చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదు. వాళ్ళతో కలిసిన వాళ్ళు ఎవరినైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా చేయవసరం చంద్రబాబు నాయుడు మింగేస్తాడు.